రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా శ్రీ షిరిడి సాయిబాబా గ్రామ సమైక్య మహిళా సంఘం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా, కేకే మహేందర్ రెడ్డిలతో కలిసి గంభీరావుపేట మండల లింగన్నపేట గ్రామంలో శ్రీ షిరిడి సాయిబాబా గ్రామ సమైక్య మహిళా సంఘం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళా సంఘాల ద్వారా నడిపే మూడవ పెట్రోల్ బంకు ప్రారంభించిన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. పేదల సంక్షేమం ఎజెండాగా ఇందిరమ్మ పాలన రాష్ట్రంలో కొనసాగుతుందని అన్నారు. ఇండియా అంటే ఇందిరా, ఇందిరా అంటే ఇండియా, ప్రపంచం కొనియాడేలా ఇందిరమ్మ పాలన చేసిందని అన్నారు. మహిళల ఆదాయం పెంచేందుకు స్వయం సహాయక మహిళా సంఘాల ద్వారా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటు, పాడి పశువుల పెంపకం, ఇందిరా శక్తి క్యాంటీన్, ఆర్టీసీకు అద్దె బస్సులు, పాఠశాలలకు ఏకరూప దుస్తులు కుట్టడం వంటి అనేక మార్గాలను అన్వేషిస్తున్నామని అన్నారు. మహిళా సంఘాల ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును త్వరగా పూర్తి చేయడంలో కృషి చేసిన అధికారులు, సిబ్బందికి కలెక్టర్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి Lakshmirajam, market committee chairman Vijaya, స్థానిక నాయకులు తహసీల్దార్ మారుతిరెడ్డి, సంబంధిత అధికారులు, జిల్లా మహిళా సమైక్య అధ్యక్షురాలు భాగ్య, ఏపీఎం సుదర్శన్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు హమీద్, బీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పర్ష హనుమన్లు, జిల్లా ఉపాధ్యక్షులు తిరుపతి, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పెట్రోల్ బంక్ ఇక్కడ మనం తీసుకొని రావడం అది మహిళా సాధికారతలో భాగంగా మరి వారిని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేయడం కూడా అభినందనీయం ఈ సందర్భంగా చెప్తూ, రాబో రోజుల్లో కూడా పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, పేదలకు కావాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ ఆగకుండా చేసేటువంటి కార్యక్రమంలో మనం ముందు ఉండాలని చెప్పిన సందర్భంగా నేను తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మరి మహేందర్ రెడ్డి గారు నిన్నటి రోజు మాట్లాడి ముస్తాబాద్కి వచ్చి వెళ్ళాలి యాక్చువల్గా, కానీ ఇక్కడ ఒక పెట్రోల్ బంకును కూడా ప్రారంభం చేయాలని చెప్పని అనుకున్నాం, కావాలి ఇక్కడ దాకా రావాలని చెప్పని వారు అనడం మీ మధ్యలోకి రావడం జరిగిందన్న మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మహేందర్ రెడ్డి గారు కూడా ప్రతినిత్య ప్రజల కోసం, పేద ప్రజల కోసం ఆలోచించే వ్యక్తిత్వం ఉన్నవాడిగా మీ ప్రాంతం నుంచి వెళ్ళి వరుసగా నాలుగు సార్లు ఓడిపోయినా ఈ ప్రజల పక్షాన్ని నిలబడి, నేను కూడా తల్లి వేములవాడలో నాలుగు సార్లు ఓడిపోయినా ఐదోసారి గెలిచినా ఈసారి మహేందర్ అన్న కూడా నేను అనుకుంటున్నా అవకాశం ఉంటది, ప్రజల దీవెనలు ఉంటాయి, తప్పనిసరిగా చట్టసభలో తన కూడా అడుగుపెట్టి తన గణాలు విప్పి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి సందర్భాల్లో వారు చేసినటువంటి సేవలకు గుర్తింపుగా ప్రజలు గుర్తింపిస్తారని చెప్పిన ఒక భావన నా మదిలో ఉంది. అనేక సందర్భాల్లో చెప్పిన.
ముఖ్యంగా మన ప్రాంతానికి పరిపాలనాధికారి ఉన్న ఝా గారు ఇవాళ మహిళలతోని ఇవాళ మహిళా కొనుగోలు కేంద్రాలను స్టార్ట్ చేసిండ్రు. ఫెర్టిలైజర్ షాప్స్ కూడా మీకే ఇస్తుండు, విత్తనాల షాపులు కూడా మీకే ఇస్తుండు, ఇవాళ పెట్రోల్ బంకును కూడా మీకే ఇచ్చిండు. ఎందుకంటే నాణ్యత మంచిగా ఉంటది. ఇంతవరకు పెద్దలు మాట్లాడిండ్రు, ఇలా అక్కడిక్కడ కల్తీ జరుగుతుంది, కమర్షియల్ గా చేస్తే కల్తీ జరుపుతారు. ఇక్కడ కల్తీ జరపకుండా నాణ్యంగా మీరు పెట్రోల్ పోసినట్టయితే కస్టమర్లు మీకు వస్తారు. మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడానికి ఇలా పరిపాలన అధికారులు ఉన్నారు, మేమున్నాం, మీకు అండగా ఉంటాం చెప్తాం. తప్పకుండా దీన్ని మీరు ముందుకు తీసుకోవాలని చెప్తాం. ఇవాళ దాంతో పాటు ఇంకా ఆగలేక కలెక్టర్ గారు ఇక్కడ ఇక్కడ ఇచ్చిండు, ఎవరికి ఇచ్చిండమ్మా మానవతావాదం చెప్తున్నా మీకు నేను. ఇక్కడ ఒక అగుటైనకి ఇచ్చిండు.
రెండవ petrol pump, first petrol pump దివ్యాంగజన్కి ఇవ్వడం జరిగింది. ఇది మహిళా గ్రూప్కి ఇవ్వడం జరిగింది. దీని ముందు ఓన్లీ రెండో జిల్లా, ఒకటి నారాయణపేటలో ఆనరబుల్ సీఎం గారు దీనికి ఇనాగ్రేషన్ చేశారు. మరియు సెకండ్ సంగారెడ్డిలో జరిగింది. ఇది మాది మూడోది సార్. సో థర్డ్ జిల్లా ఉంది. సో దీంతో పాటు ఇంకా మూడు పైప్ లైన్లు ఉన్నాయి. అది కూడా మహిళా గ్రూప్స్కి పెట్రోల్ పంప్ ఇవ్వడం జరుగుతుంది రెండు మూడు నెలలు. సో మా రిక్వెస్ట్ ఏమంటే దీనికి మంచిగా వాడుకోండి, ఎందుకంటే దీనికి లాభం వేలలో కాదు లక్షలు వస్తాయి మీకు ప్రతి నెల. ఓకే, దీనికి లాభం లక్షలు వస్తాయి. సో ఖచ్చితంగా మీరు దీనికి రివాల్వింగ్ ఫండ్లో పెట్టాలి, మీ కార్పస్ ఫండ్లో.